ఐదు సార్లు అంటే ఇరవై ఐదు ఎమ్మెల్యే గెలిపిస్తున్నా అంటే నేను అర్థం చేసుకోండి మరి అలాగే నేను డిసిసి బ్యాంక్ చైర్మన్ ఉన్నప్పుడు నష్టాలు ఉన్నప్పుడు దాన్ని నారం ఉంది నేను వాళ్ళకి ఒకటే మాట చెప్పిన నేను లోపలికి రాను బ్యాంకు లోపలికి రాను స్టేస్ట్రీందో కూడా నాకు అవసరం లేదు అన్న ఎన్ని పైసలున్నాయో నాకు అవసరం లేదు నా ఆఫీస్ నేను చూసుకుంటా నా కూర్చొని నేను తెచ్చుకుంటా మీటింటికి మాత్రం మీకు బిర్యానీ పెడతా అని చెప్పిన బాగా ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు పదమూడు కోట్లు ఇస్తే దాన్ని దాని తర్వాత నన్ను ఎమ్మెల్సీని నిలబెట్టిండు మరి నాకున్న డాక్టర్ మధ్యలో పోటీ అని వాళ్ళకు నూట ఇరవై ఉన్నారు ఎర్రబల్లి అని ఎర్రబల్లు ఇద్దరు ఉంటారు వాళ్ళు చెప్పిండు ఓ రావుడికి ఓ డాక్టర్ మధ్యలో పోటీ అని వాళ్ళని సిమ్లా తీసుకుపోయింది కొండపూర్లో గోవా తీసుకొని పోయింది ఇదే మండపై తీసుకొని పోయి కానీ వచ్చి వేసింది రెండో నెల నలభై ఐదు కోట్లు ఎక్కువ వేసింది నాకే వాళ్ళు మరి వాళ్ళు బియ్యంతో ప్రమాణం చేయించుకున్నారు దాని తర్వాత రెండోసారి అప్పుడు మీరు చూసిండు భారతదేశంలో చట్టసభలోకి ఎవరు కూడా ఏక కేంద్రంగా మీ అందరు దయ వల్ల మరి నేను నామినేషన్ ఇస్తే ఏ పార్టీ కూడా నామినేషన్ వేయలే మరి నేను చేస్తే చేయలేదంటే అది కాదు కదా ఆ మీద అభిమానం ఓ బీసీ పెట్టి చనిపోతే పైసలు ఇస్తాడు పెళ్ళిళ్ళకి పైసలు ఇస్తాడు మరి హాస్పిటల్లో మరి పిల్లలకు లేకపోతే మాబీ చేయిస్తాడు అనే ఒకే ఒక నమ్మకంతో మరి నాకు ఎవరు కూడా కనీసం దీని పంపాలి ఏ పార్టీ అన్ని ఆ రోజు మనసు కావడం లేదు ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళా మీరు దీవించాలి మీ కొని అక్కలు అన్నలు అందరూ కూడా గెలిపియాలి నాకేదో స్వార్థంతో అందరు కలిసి ఉండి ప్రస్తుతం మీరు పేదలకు న్యాయం చేయండి మీరు అర్థం బేస్టాలో పోదు నేను ఇరవై కోట్లతోనే అలంకార దగ్గర ఆ రోజు ఆగేగారు అలంకార దగ్గర నేను కాపులకు మరి భూమి తీసుకున్నా దగ్గర ఉన్నారా ఇప్పుడు అది యాభై కోట్లు అయింది అసలు దాన్ని తీసుకొచ్చింది నేను ఐదు కోట్లు మరి ఆయన తర్డే ఇషన్ కాపులకు వచ్చింది సాల్వ్ చేయదు మీరు కూడా దయచేసి అలాగే అనుకోండి పేదలకు అందరూ కూడా ఒక ట్రస్ట్ ఏదైతే మేమే ఉంటాం అంటే ఇది రాజుల పరిపాలన కాదు ప్రజాస్వామ్యం ఉంది రేపు ఓటకు పెడదాం ఓ బ్యానర్ నిలబెడదాం ఎవరెవరు బ్యానర్ నిలబెడతారో వాళ్ళని పెడదాం అక్కడ కూడా నిలబెడదాం మరి వాళ్ళు కూడా రావాలి ఉంది నాయకులు నిలబెట్టి మరి బహిరంగంగా ఓట్లు వేసి ఏదైతే లోపల మరి ఒక అడాక్ కమిటీ అని ఇప్పుడు మీరు వేసుకొని మరి చేయవలసిందిగా నేను కోరుకుంటూ దయచేసి మీరు అందరూ కూడా పైసలకు ఆశిస్తండి వ్యాపారం చేసి పైసలకు ఆశిస్తారు అంతే తప్ప హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి